ఏప్రిల్.
గారు అంటే మధ్యతరగతి, సగటు మధ్యతరగతి వారికి ఎంతవరకు లాభం అండి?
అవును. అది మనం డిఫరెంట్‌గా మాట్లాడుకుందాం అండి. ఫస్ట్ ఫుడ్ అండ్ బెవరేజెస్ మనం మాట్లాడుకుంటే ఈ ప్యాకేజ్డ్ ఫుడ్స్, నూడిల్స్ కానీ ఇవన్నీ, లేకపోతే dry fruits, juices, milk, especially మనం మిల్క్ ఎక్కువ యూస్ చేస్తాం, పన్నీర్ యూస్ చేస్తాము, బ్రెడ్స్ బాగా యూస్ చేస్తాము, ఈ రోటీ, పరాటా ఇవి చాలా రెగ్యులర్‌గా మనము యూస్ చేస్తూ ఉంటాం కదా!
అవును. అవును.
అవన్నీ కూడా మనకి ఒకప్పుడు ట్వెల్వ్ పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్ ఉండేవండి. అవన్నీ కూడా కొన్ని అయితే ఫైవ్ పర్సెంట్కి తెచ్చేసారు, కొన్ని అయితే జీరో పర్సెంట్కి వచ్చేసింది. సో చాలా వరకు మనకి అక్కడ ఫుడ్ అండ్ బెవరేజెస్లో వస్తుంది. అలానే డైలీ ఎసెన్షియల్స్ మనకి హెయిర్ ఆయిల్ కానీ, soaps, shampoos, tooth paste, butter, ghee, cheese, namkeen కూడా మనం ఎక్కువగా మిక్చర్స్ అవి ఇవి కొంటూ ఉంటాము.
అవును.
అలానే యుటెన్సిల్స్, టే టేబుల్ వేరు, డైపర్స్, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి ఓల్డ్ రేట్స్ చూసుకుంటే మీకు అన్ని ఎయిటీన్ పర్సెంట్లో ఉన్నాయి. ఎయిటీన్ ట్వెల్వ్ ఆ రేంజ్లో ఉన్నవన్నీ ఇప్పుడు ఐదర్ ఫైవ్ పర్సెంట్కి తెచ్చేసారండి. సో అది ఒక రిలీఫ్ అనేది మనము చెప్పొచ్చు. ఆ తర్వాత హెల్త్ కేర్, మీరు అనుకున్నట్టు మనం అందరం కూడా ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాము, ఈ ఇన్సూరెన్స్ అనేది ఎవరికైతే హెల్త్ ఇన్సూరెన్సు, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉండేదండి.
అవును.
ఎందుకంటే జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ ఉండేది. మీకు ఒక ఫిఫ్టీ థౌజండ్ అంటే దాని మీద ఎయిటీన్ పర్సెంట్ అంటే ఎంత పెరుగుతుంది చూడండి. సో చాలామంది ఎక్కువగా తీసుకోలేకపోయేవాళ్ళు. అంటే చాలా వరకు అంటే ఇప్పటికీ మన ఇండియాలో ఫార్టీ క్రోర్ పీపుల్కి హెల్త్ ఇన్సూరెన్స్ లేదండి. సో ఎంతమంది ఎఫోర్డబిలిటీ లేక తీసుకోలేకపోతున్నారో ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కొంత ఎయిటీన్ పర్సెంట్ అనేది తగ్గింది కాబట్టి కొంచెం అది కూడా బిగ్గెస్ట్ రిలీఫ్ అండి. సో ఇదైనా చూసి అందరూ కూడా హెల్త్ ఇన్సూరెన్స్లు, తర్వాత టర్మ్ ఇన్సూరెన్స్లు అలాంటివి కొనుక్కుంటే ఇంకొంచెం బెటర్గా ఉంటుందండి.
అవును.
అలానే ఈ థర్మామీటర్ అంటే మెడికల్ ఎక్విప్మెంట్స్ ఏవైతే మనకి యూజ్ అవుతాయో, ఆక్సిజన్, డయాగ్నోస్టిక్ కిట్స్ ఉంటాయి కదా, ఈ డయాగ్నోస్టిక్ కిట్స్, తర్వాత మనకి గ్లూతోమీటర్ కానీ ఇలాంటి ఈ స్పెట్స్ కొనుక్కుంటాం కదా మనం రెగ్యులర్గా, వాళ్ళందరికీ కూడా అప్పట్లో ట్వెల్వ్ టు ఎయిటీన్ పర్సెంట్ ఉండేదండి.
అవును. అవును. సైట్ ఉన్న వాళ్ళ కోసం.
ఇప్పుడు నేను ఏమైతే ఈ Items చెప్పానో వీటన్నిటి మీద కూడా ఇప్పుడు అది నిల్ లేకపోతే ఫైవ్ పర్సెంట్కి వచ్చాయి. సో మీరు ఎవరైతే ఈ బై చేసుకుంటున్నారో వాళ్ళు డెఫినెట్గా ఆ డిఫరెన్స్ అయితే ఇప్పుడు కొంచెం అయితే కనిపిస్తుందండి. అలానే మనకి నెక్స్ట్ ఏంటంటే అగ్రికల్చర్, ఇప్పుడంతా ఫార్మింగ్ కూడా చాలా వాళ్ళు కూడా చాలా ఈ వర్షాలు అవి వచ్చి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
అవును.
సో వాళ్ళకు కూడా ఈ ట్రాక్టర్స్ బాగా యూజ్ అవుతాయి కదండి. సో ఈ ట్రాక్టర్స్, టైర్స్, ఆ ట్రాక్టర్ పార్ట్స్ అవన్నీ ఎయిటీన్ పర్సెంట్ ఉండేవండి, ఇప్పుడు అది ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. అలానే మనకి స్పెసిఫైడ్ పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ ఇప్పుడు బాగా వాడుతూ ఉంటారు కదా.
వాడుతున్నారు.
సో ఇప్పుడు వర్షాలు బాగా పడ్డాయి, సో మనకంతా కూడా అందరూ కూడా రెడీగా ఉన్నారు ఎప్పుడు స్టార్ట్ చేద్దామా పనులన్నీ అని.
రెడీగా ఉన్నారు. అవును.
సో అలాగే అగ్రికల్చర్, హార్టికల్చరు ఇలా మెషిన్స్కి సంబంధించినవన్నీ కూడా అప్పట్లో ఎయిటీన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఉండేవండి, ఇప్పుడు దాదాపుగా అన్ని ఫైవ్ పర్సెంట్కి వచ్చేసాయి. సో ఇవి ఎవరైతే గమనించుకోవాలి. అలానే ఆటోమొబైల్స్, ఇప్పుడు ప్రతి ఒక్కరూ టూ వీలర్ కొనుక్కోవాలి అనుకుంటున్నారు, అలానే ఫోర్ వీలర్ కొనుక్కోవాలి అనుకుంటున్నారు.
చెప్తున్నారు.
అప్పట్లో కొంచెం కాస్ట్లీగా ఉండేవి, ఇప్పుడు అవన్నీ కూడా అంటే ఏవైతే ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ కెపాసిటీ ఉన్న బిలో ఉన్న కార్స్ అన్నిటికీ కూడా మీకు ఒక ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ పైనే మీకు డిస్కౌంట్స్ కానీ ఆ బెనిఫిట్ కానీ మీకు కనిపిస్తుంది.
కెపాసిటీ.
ఎందుకంటే అవన్నీ కూడా ఎయిటీన్ పర్సెంట్ ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ అంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో ఉండేవండి అవన్నీ. సో ఆల్మోస్ట్ అంటే మీరు ఈ కార్స్ కానీ లేకపోతే ఈ డీజిల్ హైబ్రిడ్ కార్స్ కానీ టూ వీలర్స్ కానీ త్రీ వీలర్స్ కానీ ఆటోస్ ఇవన్నీ కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ ఉండేది. ఇప్పుడు అది దాదాపుగా ఎయిటీన్ పర్సెంట్కి వచ్చింది. సో కొంచెం రిలీఫ్ అంటే ఒక టెన్ పర్సెంట్ అయితే తగ్గుతుందండి. మీరు ఏదైనా తీసుకోండి, టెన్ పర్సెంట్ అనేది మీకు అక్కడ దొరు తగ్గుతుంది. అలానే మనకి హోమ్ అప్లయన్సెస్, ఇప్పుడు దివాళీ రాగానే మనం ఇంట్లో టీవీ తీసుకోవాలి, ఎలక్ట్రానిక్స్ ఏదైనా ఫ్రిడ్జ్ తీసుకుందాము, ఏసీ తీసుకుందాము, ఇలాంటివి అందరూ కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు.
అవును. ఎలక్ట్రానిక్స్ ఎక్కువ ఇష్టపడతారు.
సో వాళ్ళందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే ఎయిర్ కండిషనర్స్ అవన్నీ కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అండి. అంటే టీవీస్ మీద కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది. డిష్ వాషర్స్ ఇప్పుడు బాగా యూస్ చేస్తున్నారు, వాషింగ్ మిషన్స్ యూస్ చేస్తున్నారు.
అవును.
వాళ్ళందరూ కూడా అప్పుడు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ అండి. అంటే దీని మీద కూడా మీకు టెన్ పర్సెంట్ వరకు బెనిఫిట్ అయితే కనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి ట్వంటీ సెకండ్ నుంచి అప్లికబుల్ అవుతాయి. అలానే ఎడ్యుకేషన్ సంబంధించిన pencils, sharpeners, books, notebooks, erasers అవన్నీ కూడా అప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ ఉండేవండి. ఇప్పుడు అవన్నీ కూడా zero, Completely zero.
zero. Zero.
So పిల్లలు అంటే మనం ఎడ్యుకేషన్ సంబంధించిన అన్ని Items మీరు ఏమైనా తీసుకోండి, బుక్స్ కానీ పెన్సిల్స్, ఇరేజర్స్ అన్నీ కూడా, మ్యాప్స్ కూడా ఇంక్లూడింగ్ అన్నీ కూడా జీరో పర్సెంట్కి తెచ్చేసారండి.
ఎడ్యుకేషన్ కాబట్టి.
సో అవి కూడా మనకి చాలా అంటే ఒక ఒక కామన్ పర్సన్కి ఏమేమైతే కావాలి అవన్నీ కూడా ఇందులో కవర్ చేసేసారండి.
ఏమేమైతే కావాలో. అండ్ ఇంకొకటి.